బ్రోచేవారెవరురా కూడా పాడండి. బ్రోచేవారెవరురా నిన్ను విన రఘువరా నన్ను బ్రోచేవారెవరురా నిన్ను విన రఘువరా. సరే, ఇక్కడికి చాలు. ఈరోజు మనము హల్లులు ఒత్తులు కదా నేర్చుకుంటున్నాం కదా, ఉదయం నుంచి నేర్చుకున్నాం కదా. ఇప్పుడు నేను చదువుతాను, మీరు కూడా చదవాలి, సరేనా? ఈరోజు మనము హల్లులు ఒత్తులు, హల్లులకి వాటి ఒత్తుల గురించి మనము ఈరోజు మనము నేర్చుకుంటున్నాం కదా. ఇప్పుడు చూడండి అమ్మే, ఇదేది మా ఇది క, దీనికి ఒత్తు ఖ.
క క
ఇదేంది ఇది ఖ.
ఖ ఖ
ఎలా పలకాలి ఇది? ఒత్తు క, మహాప్రాణాక్షరం ఇది ఖ. దీనికి ఒత్తు ఖ. మూర్ఖుడు, ఇదో దీని ఒత్తు చూసినారు ఎక్కడున్నదే?
మూర్ఖుడు
రూకి కా వత్తిస్తే ఖు, కు, మూర్ఖు డు, మూర్ఖుడు.
మూర్ఖు మూర్ఖుడు.
ఇప్పుడు చూడు, క క అక్క, కా కా ఒత్తిస్తే
క క అక్క ఖ
మూర్ఖుడు.
మూర్ఖుడు.
గాకి గా ఒత్తిస్తే ఘ, మొగ్గలు.
మొగ్గలు.
గాకి గా ఒత్తిస్తే ఘ, దీర్ఘము.
దీర్ఘము.
చాకి చా ఒత్తిస్తే ఛ, అర్చన.
ఛ అర్చన.
ఇది ఛ, చాకి చా ఒత్తిస్తే ఛ, కచ్చ, కచ్చపము.
చ ఛ ఛ కచ్చ కచ్చపము.
జాకి జా ఒత్తిస్తే ఝ, అర్జునుడు.
జ అర్జునుడు.
ఇది ఝ, ఇది కూడా మహాప్రాణాక్షరం.
ఛ
నిర్झరము,
నిర్జరము.
ఇది జ్ఞా, జ్ఞావత్తిది.
జ్ఞా జ్ఞావత్తు.
యజ్ఞ, యజ్ఞము.
యజ్ఞ యజ్ఞము.
ఇది టా, టావత్తు.
ట ట కష్టము.
కష్టము, ఇది ఠ, చూడు ఠ, టావత్తు.
ఠ ఠ ఠ
బలిష్టము, ఇది డా, డావత్తు.
బలిష్టము. డ డ
వడ్డానము, వడ్డానము, ఇది ఢ.
ఒడ్డానము ఉద్యానము. డ డ
షడ్ఢకుడు, షడ్ఢకుడు, నా అనా
షడ్డకుడు షడ్డకుడు. న్యా అనా అనా
నా ఒత్తు. సువర్ణ సువర్ణ అనా పలుకుతుందా?
సువర్ణ సువర్ణ
సువర్ణ.
సువర్ణ.
ఇది తా, తాకి తావత్తు.
త
భక్తుడు ఇదేమొత్తిదే?
భక్తుడు. త
తావత్తు. భక్తుడు. ఇది థ, ఇదేమొత్తు?
భక్తుడు. థ
థావత్తు. ప్రస్థానము ప్రస్థానము దో తావత్తు.
ప్రస్థానము. ప్రస్థానము.
సాకి తావత్తిస్తే థ, సాకి తావత్తిస్తే థ.
త
ఇది ద, దాకి దావత్తు. అర్థము.
అద్దము.
ఇది ధ, దావత్తు.
ధ ధ పద్ధతి.
పద్ధతి పద్ధతి.
పద్ధతి.
నా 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 ఇది మామూలు నా, నా ఒత్తు.
అన నా
రత్నము రత్నము.
రత్నము. రత్నము.
ప ఇదేమొత్తిదే?
ప పావత్తు.
పావత్తు. ఇదో రాకి పావత్తిస్తే ప ప. దర్ప దర్పణము.
రక్ష దర్పణము.
ఇది ఫ, ఇది కూడా మహాప్రాణాక్షరము. ఇది దాని ఒత్తు. నిష్ఫలము నిష్ఫలము.
నిష్ఫలము. నిష్ఫలము.
బ బావత్తు.
పావత్తు.
దెబ్బ రొట్టె.
దిబ్బ రొట్టె.
ఇది భ, బాకి బావత్తు బావత్తు.
బ బావత్తు.
దుర్భరము దో బావత్తు.
దుర్భరము.
రాకి బావత్తిస్తే భ, దుర్భరము.
దుర్భరము.
ఇది ఒత్తు మారిపోయింది. అదే మా ఒత్తు, మా
ఎవరు చేసేస్తున్నారు సార్?
మా ఒత్తు. మన్మథుడు మన్మథుడు.
మన్మథుడు. మన్మథుడు.
యా యావత్తు.
యావత్తు.
కళ్యాణము.
కళ్యాణము.
ఇది రావత్తు.
ఛత్రము.
రా రావత్తుకి రావత్తు, రాక్షణికి రావత్తు. చైత్రము
చైత్రము.
లా లావత్తు. ప్రహ్లాదుడు ప్రహ్లాదుడు.
ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు.
వా వావత్తు. విశ్వము విశ్వము.
విశ్వము. విశ్వము.
ఇది ష షావత్తు.
షావత్తు.
దర్శనము.
దర్శనము.
ఇప్పుడు మనం గుడికి పోతాము, ఏమ్మా హేమా దర్శనం బాగైంది అంటాం కదా, ఇది దర్శనము.
దర్శనము.
ఇది షా షావత్తు.
షావత్తు.
వర్షము వర్షము.
వర్షము. వర్షము.
ఇది సావత్తు. ఉత్సవము ఉత్సవము.
ఉత్సవము. ఉత్సవము.
ఇది హ హావత్తు.
ఆవత్తు.
అర్హత అర్హత.
ఇది అళా అళా లావత్తు.
అలా అలా లావత్తు.
పళ్ళెము పళ్ళెము క్ష.
పల్లెము పల్లెము.
ఇదేమొత్తు?
షవత్తు.
క్షావత్తు. లక్షలు లక్షలు.
లక్షలు లక్షలు.
ఇది బండీరా.
బండీరా బండీరా
బండిరా ఒత్తు వచ్చి ఇది కూడా బండిరా ఒత్తు పేరు.
బండీరా.
చూడండి, గుర్రము గుర్రము.
గుర్రము గుర్రము.
ఇప్పుడు ఈ రా అక్షరాన్ని పెద్దగా వాడడం లేదు చాలా మంది కదా, మీరు వాడుతున్నారు పుస్తకాలల్లో. ఇప్పుడు గుర్రం అనేది ఇప్పుడు ఇలా రాస్తున్నారు. ఇప్పుడు గుర్రం గుర్రం అని ఈ విధంగా రాస్తా ఉన్నారు. ఇప్పుడు అప్పుడు ఈ విధంగా రాసేవాళ్ళు. ఇది కరెక్ట్ కరెక్ట్గా రాస్తారు. ఇది కరెక్ట్ పదం. గుర్రం అనేదానికి ఇది కరెక్ట్ అయిన పదము. ఇప్పుడు మీలో జనని, ఇప్పుడు నేను ఎలా చదివినానో అలాగే చదువు. నీకు ఎడనా తప్పు వస్తే నేను చెప్తాను, సరేనా? చదువు,
క
నువ్వు పదాలే చదువు.
అక్క మూర్ఖుడు మొగ్గలు దీర్ఘము అర్చన
మూర్ఖుడు, మొగ్గలు, దీర్ఘము, అర్చన,
కచ్చపు
ఆహా, కచ్చపము,
కచ్చపము అర్జునుడు
అర్జునుడు,
ని
నిర్జరము,
నిజ్జరము,
యాజన్యము యజ్ఞము కష్టము
యజ్ఞము,
కష్టము, బలిష్టము,
బలిష్టము
నిష్ఠము,
వడ్యానం
వడ్డానము,
వడ్డానము,
వడ్డానము షడ్డకుడు
షడ్డకుడు,
నా సువర్ణ,
శ్రవర్ణ సువర్ణ భక్ భక్తుడు
భక్తుడు,
ప్రస్థానము,
ప్రస్థానము అద్దము పద్ధతి రత్నము
అద్దము, పద్ధతి, రత్నము,
దర్పణము,
దర్పణము
నిష్ఫలము,
నిష్ఫలము దిబ్బరొట్టె
దిబ్బరొట్టె,
దృ
దుర్భరము,
దుర్భరము
మన్మథుడు,
మన్మథుడు కళ్యాణము
కళ్యాణము. వెరీ గుడ్. ఈ పక్కన
చైత్రము
చైత్రము,
ప్రహ్లాదుడు
ప్రహ్లాదుడు,
ప్రహ్లాదుడు
ప్రహ్లాదుడు ప్రహ్లాదుడు
ప్రహ్లాదుడు.
విశ్వము.
విశ్వము. దర్శనము.
దర్శనము.
వర్షము.
వర్షము.
చదువు, నువ్వు చదివేది కరెక్ట్గానే ఉంటుంది, చదువు.
ఉత్సవము.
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 ఉమ్. అర్హత.
అర్హత. పల్లెము.
పల్లెము.
లక్షలు.
లక్షలు.
గుర్రము.
గుర్రము.
వెరీ గుడ్ మా. హేమా చదువు.
అక్క. అక్క.
మురు మురుకడు.
మూర్ఖుడు.
మురుకుడు.
మూర్ఖుడు.
మూర్ఖుడు.